అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ తత్వము లీలలు పరమార్థంలో శ్రీకృష్ణ లీలల్లోని మరొక లీల చూద్దాం. గొల్లభామలు యమునా నది నుండి ప్రతిరోజు కడవలతో నీళ్లు తీసుకెళ్తూ ఉంటారు. దూరం నుండి ఒక రోజున శ్రీకృష్ణుడు చూశాడు. ఒక చెట్టు వెనక దాక్కున్నాడు. గోపములకు గోపములందరూ దగ్గరికి రాగానే చెట్టు చాటు నుండి రాళ్ళు విసిరి వాళ్ళ నీళ్ల కడవలకి చిల్లులు పెట్టాడు. కుండలోని నీరు కారిపోతోంది. కుండలు తేలికపడిపోతున్నాయి. వారు ఏమైందా అని వెనుదిరిగి చూశారు. కృష్ణయ్య చెట్టు చాటు నుంచి పొంచి చూస్తున్నట్ట. కృష్ణ, ఏమిటిది అని అడిగారు వాళ్ళు. ఏమో నాకేం తెలుసు అన్నాడు అమాయకంగా. అంటూనే పరిగెత్తాడట. మరి వాళ్ళు కష్టపడి నీళ్లు తెచ్చుకుంటుంటే కుండలకు చిల్లులు పెట్టి నీళ్ళు ఎందుకు పోగొట్టాడు? అదేంటో చూద్దాం మనం. కుండలలో నీరు ఎట్లా నిండి ఉందో మానవుల అంతఃకరణంలో కూడా అహంకారం నిండి ఉంటుంది. మరి ప్రతి వాళ్ళు ముక్తిని కోరుకుంటారు కదా. అంతఃకరణ నిండా అహంకారమే ఉంటే ముక్తి ఎట్లా లభిస్తుంది? కుండలో నీరులాగే మనసులోని అహంకారం కూడా కారిపోతే ముక్తి లభిస్తుంది అని చెప్పటమే ఈ లీలలోని పరమార్థం. మరొక లీల. ఒక పేదమ్మాయి పండ్లు అమ్ముతూ ఉందిట. కానీ పళ్ళు ఎవ్వరూ కొంటలేదు. సరే, కృష్ణయ్యని చూశాడు అదంతా, ఎవ్వరూ కొనలేదు. కృష్ణయ్య ఆ పళ్ళ మీద అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు కొన్ని పళ్ళు ఇవ్వవా అని అడిగాడు. అయ్యా, నేను పళ్ళు అమ్ముకుంటాను, ఏదన్నా ధాన్యం కానీ డబ్బు ధనం కానీ తీసుకొస్తే ఇస్తాను అన్నదిట ఆ అమ్మాయి. చూసారా, చతుర్దశ భువన భువనాలను తన కుక్షినందుంచుకున్న శ్రీ సాక్షాత్తు రా నారాయణమూర్తే ఒక పేదరాలి ముందర చెయ్యి చాచి భిక్షం ఎత్తినట్టుగా పళ్ళు ఇవ్వవా అని అడుగుతున్నాడు. భక్తికి అంత గొప్పతనం ఉందండి. ఎప్పుడైతే ఆ పళ్ళు అమ్మే అమ్మాయి ధాన్యం ఇస్తే పళ్ళు ఇస్తానన్నదో వెంటనే కృష్ణయ్య ఇంట్లోకి వెళ్ళి దోశల నిండా ధాన్యం తీసుకొని ఇట్లా ఒక్కాలు పైకి ఒక్కాలు కిందకి ఎగరేసుకుంటూ నడుచుకుంటూ పళ్ళు అమ్మాయి అమ్మాయి దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆ అమ్మాయితో, ఇదిగో అమ్మి, ఈ ధాన్యం తీసుకొని పళ్ళు ఇవ్వు అన్నాడు. తీరా దోశ చూస్తే అందులో కొన్ని గింజలే ఉన్నాయి. దారిలో అన్నీ ఆ దోశల్లో చిన్ని దోశలు బుడిబుడి అడుగులతో నడు నడుస్తూ ఉండేసరికి ఆ ధాన్యం అంతా దారిలోనే పడిపోయింది. కృష్ణయ్య ఆ కొద్ది ధాన్యపు గింజల్ని ఆ బుట్టలో వేశాడు. ఆ అమ్మాయి ఆ అమ్మి కృష్ణయ్యకు కావలసిన పళ్ళన్నీ ఇచ్చింది. కృష్ణయ్య ఆ పళ్ళను తీసుకొని నవ్వుతూ వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆమె ఇంటికి వెళ్ళి ఆ కొద్ది గింజలతోనే వంట చేసుకుందామని బుట్టలో చూస్తే అందులో రత్నాలు ఉన్నాయట, బియ్యం లేవు. చూసారా, భక్తితో మనం చిన్న ఫలం ఇచ్చినా జగన్నాథుడు అమితంగా తృప్తి చెందుతాడు, నీకు మోక్షాన్ని ఇస్తాడు. కనుక భగవంతుని కొరకు మనం ఏ పని చేసినా అది వృధా కాదు.
అది చిన్న పనైనా సరే, చిన్న సాయమైనా సరే అధిక ఫలంతో ఎదురొచ్చి మనల్ని ఆనందాబ్దిలో మునకలేయిస్తుంది. ఈ లీల ద్వారా కృష్ణయ్య మనకేం చెప్తున్నాడు? ఏదైనా మనం సాయం చేయాలనుకుంటే అవతల వాళ్ళ యొక్క స్థితిగతులు చూడకూడదు, కులమతాలు చూడకూడదు, వాళ్ళ అవసరాన్ని మాత్రమే మనం చూడాలి. ఎవరికి సహాయం అవసరమో వారికి చెయ్యాలి. అంతేగాని వీళ్ళు డబ్బున్న వాళ్ళ, పేదవాళ్ళ, ఆ కులం వాళ్ళ, ఈ కులం వాళ్ళ, మగవాళ్ళ, ఆడవాళ్ళ ఇట్లాంటి తేడాలు ఏవీ చూడకూడదు. ఇదండి కృష్ణయ్యల ఈ లీలలోని పరమార్థం. మరొక చిలిపి లీల. బాలకృష్ణుడు ఒకసారి పక్కింటికి వెళ్ళి ఆ ఇంటి అమ్మాయిని సంగీతం వచ్చా అని అడిగాట. ఆ అమ్మాయి నాకు రాదు అందిట. ముఖారి రాగం వచ్చా అన్నట. నాకు రాదు అన్నదిట. అప్పుడు చిలిపి కృష్ణయ్య ఆ అమ్మాయి బుగ్గ మీద గట్టిగా గిల్లి ఆ అమ్మాయి క్యార్మని పెద్దగా వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఇదండి ముఖారి రాగం అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాట ఆ చిలిపి కృష్ణుడు. అంటే దీని అర్థం ప్రతిదీ మనం తెలుసుకొని ఉండాలి. మంచైనా చెడైనా మనం వివేకంతో ఆలోచించి అన్నీ తెలుసుకొని ఉండాలి అని.